నా పేరు హొలంబే శివప్రసాద్. నేను కేలికే గ్రామం, కెరామేరి మండల్, ఆసిఫాబాద్ జిల్లాకు చెందిన సైనికుడిని. నేను గత పదమూడు సంవత్సరాల నుంచి ఆర్మీలో ఉద్యోగం చేస్తున్నాను. నేను ఈ నెల పద్దెనిమిది ఆగస్ట్కి ఇంటికి లీవ్ వచ్చాను. నాకు గ్రాడ్యుయేషన్స్ ఎగ్జామ్స్ ఉండడం వల్ల నేను లీవ్ రావడం జరిగింది. అలాగే నాకు తేదీ ఇరవై ఆరు నాడు ఉట్నూరులో ఎగ్జామ్ సెంటర్ ఉండడం వల్ల నేను ఎగ్జామ్స్కి వెళ్ళాను. అక్కడ నా ఎగ్జామ్ ఈవినింగ్ ఐదు గంటలకు అయిపోయిన తర్వాత నేను మా చెల్లె ఇంటికి మన్నూరు గుడిహత్నూర్ మండల్కి వెళ్ళాను. అక్కడ వెళ్ళే దారిలోనే నాకు ఆరుగురు వ్యక్తులు, నర్సాపూర్కి చెందిన ఆరుగురు వ్యక్తులు, కాగ్నే సురేష్, కాగ్నే వెంకటి, ముస్లే గజానంద్, ముస్లే నామదేవ్, ముస్లే రవి, కేంద్రే పరమేశ్వర్, వీళ్ళు ఆరుగురు నాకు రెండు బండ్లు తీసుకొచ్చారు. ఒకటి వైట్ కలర్ది స్విఫ్ట్ డిజైర్ మరియు ఇంకొకటి టాటా ఏస్. ఈ రెండు బండ్లు తీసుకొచ్చి నన్ను బలవంతంగా కారులో ఎక్కించడం దానికి ట్రై చేశారు. తర్వాత వాళ్ళు కారులో ఎక్కించుకొని నాకు అక్కడ నా మీద అటాక్ చేశారు. తర్వాత కారులో ఎక్కించారు. కారులో ఎక్కించిన తర్వాత నన్ను ఇచ్చోడ మండలంలోని గుడి మన డిగ్నూర్ సైడ్ రోడ్ సైడ్కి ఎవరు లేని ప్లేస్లో తీసుకెళ్ళి నన్ను కొట్టారు. నాకు నాపై రాడ్లతోటి, కట్టెలతోటి మరియు నా బెల్ట్ తీసి నా మీద దాడి చేశారు. ఈ విధంగా వాళ్ళు నాకు అక్కడ చిత్రహింసలు చేశారు మరియు కొట్టడం జరిగింది. ఇలా కొట్టిన తర్వాత వాళ్ళ కాగ్నే సురేష్ వాళ్ళ ఇంటికి తీసుకుపోయారు. వాళ్ళ ఇంటికి తీసుకుపోయి అక్కడ మళ్ళీ నన్ను చిత్రహింసలకు గురి చేశారు. మళ్ళీ అక్కడ నాపై దాడి చేశారు. దాంట్లో నాకు ఈ ఇలా ఈ విధంగా దెబ్బలు పడ్డాయి. అలా నాకు కొట్టేటప్పుడు నా షర్టు తీసి నన్ను కొట్టడే కొట్టారు. అలా కొట్టేటప్పుడు వీడియోలు తీశారు. వాళ్ళ ఆరుగురు మొబైల్లో నా వీడియో కూడా ఉంది. అలా వీడియో తీశారు. తర్వాత మా బావ, మన్నూరులోని ఉన్న మా బావ పోలీసులకు ఫిర్యాదు చేయడం వల్ల మన గుడిహత్నూర్ మండల్ మరియు ఇచ్చోడ మండల్ పోలీసులు స్పందించి త్వరగా వచ్చి నన్ను కాపాడారు. వాళ్లకు చాలా చాలా ధన్యవాదాలు. నన్ను కాపాడిన తర్వాత వాళ్ళు ఇమీడియట్లీగా గుడిహత్నూర్ పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళి వాళ్లకు లాకప్లో వేశారు మరియు నా దగ్గర నుంచి స్టేట్మెంట్ తీసుకున్నారు. నా స్టేట్మెంట్ తీసుకున్న తర్వాత వాళ్ళ ఆరుగురు మొబైల్లో ఉన్న నా వీడియోలు గుడిహత్నూర్ ఎస్ఐ చూసి వాళ్ళ మీద అటా తొందరగా యాక్షన్ తీసుకున్నారు. అలాగే ఆదిలాబాద్ జిల్లా ఎస్పీ అఖిల్ మహాజన్ సార్ స్పందించి వాళ్ళ మీద ఇమీడియట్ యాక్షన్ తీసుకొని ఇరవై నాలుగు గంటల్లో వాళ్లకు రిమాండ్కు పంపడం జరిగింది. ఇలా వాళ్ళు రిమాండ్కు వెళ్ళకన్నా ముందు నాతోటి, నువ్వు ఒకవేళ మేము కొట్టిన తర్వాత పోలీసులకు స్పందిస్తే నీకు మరియు నీ అక్క చెల్లెలు ఉంటున్న ఇక్కడ మన్నూరు ఇచ్చోడ మీ మామయ్య, మీ బావ బామర్దులు అందరికీ మేము ఇలాగే తీసుకెళ్ళి కొడతామని చెప్పేసి చంపేస్తామని నాకు బెదిరించారు. అలాగే నా ఇంట్లో మా ఆవిడ మరియు మా అమ్మ, నా పాప ఉంటారు. నా యొక్క ప్రార్థన ఏంటంటే డిస్టిక్ కలెక్టర్ గారికి మరియు జిల్లా ఎస్పీ, జిల్లా సైనిక్ బోర్డ్ మరియు మాజీ సైనికుల బృందం అందరూ స్పందించి వీళ్ళపై కఠినమైన చర్యలు తీసుకోవాలి మరియు మా వాళ్లకు అందరికీ భద్రత కల్పించాలని నేను కోరుకుంటున్నాను.